హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా dondakaya fry ఎలా చేసుకోవాలని చూపించబోతున్నాండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు అయితే వేసుకుని లైట్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. వేయించుకుని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకుని బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకుని అవి కూడా బాగా వేగనివ్వాలండి. అలాగే కొద్దిగా పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. కలుపుకుని ఉల్లిపాయలు మగ్గాలండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న dondakaya ముక్కలు అయితే అందులో వేసుకోవాలి. వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసి అయితే మరొకసారి కలుపుకోవాలి. మరో పది నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టుకుని పది నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా అయితే మగ్గిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి కారం. వేసుకుని అలాగే two to three table spoon కొబ్బరి పొడి అయితే వేసుకోవాలండి. ఈ విధంగా కొబ్బరి పొడి వేసుకుని మరొకసారి కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొబ్బరి పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది కూర. వేసుకున్న తర్వాత మనం ఇందాక వేపి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు అయితే ఈ విధంగా వేసేసుకోవాలండి. పొట్టు తీసేసుకొని వేసుకుని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర జల్లి గార్నిష్ చేసుకుంటే టేస్టీగా dondakaya fry అయితే రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి.